మండలం నుంచి వివిధ గ్రామాల నుంచి వచ్చిన పార్టీ నాయకులకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఇప్పుడు జరగబోయేది ఫస్ట్ శివరాత్రిది. ప్రజలలో కూడా భారీగా అంచనాలు ఉన్నాయి, ఈసారి శివరాత్రి ఇక్కడ బాగా జరుగుతుందని. ప్రజలకు ప్రజల నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఎమ్మెల్యే గారి పేరు నిలబెట్టే మాదిరిగానే ఈసారి ఉత్సవాలు జరుపుతామని చెప్పి ఎమ్మెల్యే గారికి మాటిస్తున్నాం. అలాగే కాలువ బుగ్గలో సీజీఎఫ్ కింద ఎమ్మెల్యే గారు సీఎం గారికి రికమెండ్ చేయడం జరిగింది. తర్వాత టీటీడీలో కూడా ఎమ్మెల్యే గారి లెటర్ పేరు మీద అక్కడ ఇవ్వడం జరిగింది. ఏదో ఒక రకంగా ఎమ్మెల్యే గారి టర్మ్ ఫైవ్ ఇయర్స్లో ఈ టెంపుల్ రూపురేఖలు కూడా ఖచ్చితంగా మార్చాలని చెప్పి నేను ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇది ఎప్పుడో పరశురాముడు గారు ప్రతిష్ఠించిన దేవాలయం. జిల్లా డివైడ్ అయిన తర్వాత ముఖ్యమైన దేవాలయాలన్నీ అంటే శ్రీశైలం అనుకోండి, మహానంది, ఇట్లా నంద్యాల జిల్లాలోకి పోయి ఇది ఒక్క టెంపులే మన కర్నూలు జిల్లాలో శైవ క్షేత్రాలలో ఇది చాలా పెద్ద టెంపుల్, హైవే పక్కన ఉంది కాబట్టి ఎమ్మెల్యే గారికి స్పెషల్ రిక్వెస్ట్ చేస్తున్నాము. ఒక ఎండోమెంట్ ఫండ్స్ కాకుండా ఇక్కడ ఇంకా ఏదన్నా ఫండ్స్తో కూడా డెవలప్మెంట్ చేయాలని చెప్పి ఒక గ్రామ ఇక్కడ ఇక్కడ గ్రామాలలో ఒక నాయకుడిగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఆదిత్య సూర్యనారాయణ.
అలాగే ఇక్కడికి ఈ ఇక్కడ వచ్చే భక్తులకు టాయిలెట్ సౌకర్యాలు కొత్తగా ఈ శివరాత్రి లోపల మీరు కలెక్టర్ గారితో మాట్లాడి ఒక ఇరవై ఇరవై ఐదు టాయిలెట్ సపరేట్గా కొత్తవి నిర్మించాలని చెప్పి ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాము. ఎందుకంటే రాబోయే శివరాత్రికి దాదాపుగా ఇక్కడ రోజు పదహైదు నుంచి ఇరవై వేల మంది ఇక్కడికి భక్తులు వస్తుంటారు. వాళ్ళకు గత ప్రభుత్వంలో ఈ టెంపుల్ను నిర్లక్ష్యంగా వ్యవహరించి ఇక్కడ ఏదే కానీ అప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే కొద్దిగా ఏదైనా డెవలప్మెంట్ జరిగిందంటే అప్పుడు జరిగినదే. అంతకుముందు టీటీడీ కళ్యాణ మండపం కూడా అప్పుడు మనం మీరు ఉన్నప్పుడే వచ్చినాయి. ఇక్కడ గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసి ఇక్కడ ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. దయచేసి మీరు మీ బ్రాండ్ అనేది ఇక్కడ ఈసారి చూపించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు మన పాణ్యం.